మహాగణుడు పరిశుద్ధుడైన యేసు నామములో అందరికి వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. మీరు కూడా ప్రార్థించండి. మేము ప్రార్థిస్తున్నామని మీరు ప్రార్థించకుండా ఉండొద్దు, మీరు కూడా విశ్వసించాలి. ప్రతి విషయం అందున దేవుడు మనకి సహాయంగా ఉంటున్నాడు కనుక మన కష్టాల్లో, కన్నీళ్లలో, మన సంతోషాలలో, సుఖాల్లో అన్నిట్లో ఆయన మనకి ఆయుధంగా ఉండి మనల్ని ఇంతవరకు క్షేమంగా కాపాడి మరి యొక్క రోజులకు మనల్ని తీసుకొచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. వింటున్న శ్రోతలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు కూడా వాక్యం వింటున్నారు, దేవుని దీవెనలు పొందుతున్నారు, దేవుని కృపకు పాత్రలు అవుతున్నారు కనుక మేము మిమ్మల్ని అందరిని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే చాలా మంది చూస్తున్నారా లేదా అనే దానికి గుర్తుగా మీరు వీలైతే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మన వాక్యం వస్తుంది. indla flarence అనే ఛానల్ నుంచి మనం ప్రతిరోజు దైవ వాక్యాలు వినొచ్చు. రండి ప్రియులారా, రోజులాగా ఈ రోజు కూడా వాక్య భాగంలోకి వచ్చేద్దాం. ఈ రోజు దేవుడు మనం ఏ వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడో, మరి ఏమైతే మనకు తెలియపరుస్తున్నాడో, ఆయన దివ్య వాక్కులు నీ నా కుటుంబంలో ఏమి ఈరోజు నింపాలనుకుంటున్నాడో, ఏ లేమిలో నుంచి ఆయన కలిమి ఇవ్వబోతున్నాడో చూసుకోబోతున్నాం. ముందుగా దేవుని స్తుతించి ఆ తర్వాత దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, ముఖ దర్శనం చాలయ్యా. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, ఈరోజు మీ ముఖ దర్శనంతో తండ్రి ఏ దివ్య వాక్యం మాకు ఇవ్వబోతున్నావు తండ్రి, సహాయం చేసి ప్రతి కుటుంబంలో వెలుగులు నింపై ఏ లేమి ఏ కుటుంబంలో ఏమి లేకుండా ఉందో సహాయం చేయగల తండ్రి అని విశ్వసిస్తూ ఈరోజు నీ ముందుకు వస్తున్న బిడ్డల్ని మీరు పూర్తిగా దీవించి ఆశీర్వదించి కృపలతో పంపమని యేసయ్య నామములో అడుగుచున్న తండ్రి, ఆమేన్. రండి ప్రియులారా, చాలా మందికి మాకు బాధలున్నాయి, లేకపోతే మేము పేదవాళ్ళం, మాకేమి లేవు, మాకు ఖర్చులున్నాయి, అప్పులున్నాయి, మేము ఎలా తీర్చాలి, ప్రభువారు మాకు ఎలా సహాయం చేస్తాడు అని అనుకోవచ్చు. ప్రియులారా, దేవుడు ఏదో ఒక రూపంలో మీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. మీరు ఎక్కడ కూడా ధైర్యపడనవసరం లేదు. రండి, ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. మీరు కూడా మీ పనులన్నీ మానుకొని కూర్చున్నారు కనుక వాక్యం ముందు బైబిల్ తీయండి. రెండవ రాజుల గ్రంథము ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ తీయండి. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం నుంచి మనం చూసుకోబోతున్నాము. ఇక్కడ ఒక విధవరాలి కుటుంబం, తన భర్త అప్పులు చేసి చనిపోయాడు. తన భర్త అప్పులు చేసి చనిపోయాడు. ఆయన ఆషామాషి మనిషి కాదు, ఎలీషా ప్రవక్త గారి దగ్గర శిష్యుడు ఆయన. ప్రియులారా చూడండి, మనం ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు అనుకోండి, ఆయన దగ్గర ఒక పిఏ ఉన్నాడు అనుకోండి, చాలా వాల్యూ ఉంటుంది అతనికి. అతను గుర్తింపు తగిన మనిషి, ఆ పర్సన్కి చాలా వాల్యుబుల్ ఉంటుంది. అలాగే ఎలీషా ప్రవక్త దగ్గర ఉండే ఒక శిష్యుని గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఆయన పేరు లేదు, ఆయన భార్య పేరు లేదు, ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వారి బిడ్డల పేర్లు కూడా లేవు. అయితే ఆ ప్రవక్త దగ్గర ఉండే ఆ శిష్యుడు చనిపోయాడు కొంత అప్పు చేసి. అప్పు చేసి చనిపోయినప్పుడు ఆమె వచ్చేసింది. ఆ అప్పుల వాళ్ళు వచ్చి ఇంటి మీద పడిపోయారు. బాగా వినండి శ్రద్ధగా, నేను ఒక చిన్న కథలాగా చెప్తున్నాను, మిమ్మల్ని ఎక్కడ బోరు కొట్టించను. దేవుని వాక్యం బాగా వింటుంటే చాలా మధురంగా ఉంటుంది, మీకు అందరికీ తెలుసు ప్రియులారా. కనుక ఆమె అప్పుల వారి నుంచి అప్పుల వాళ్ళు వచ్చారు. మరి మీ భర్త అప్పులు చేసి వెళ్ళాడు కనుక మీరైతే వస్తారా అప్పులు తీర్చడానికి, లేకపోతే మీ బిడ్డలను తీసుకెళ్తాము, మీ బిడ్డలను తీసుకెళ్లి మా దగ్గర దాసత్వం చేపించుకుంటాము, దాసీలుగా ఉంచుకుంటాము, లేకపోతే ఇంకేమైనా చేస్తాం, వాళ్ళ ఇష్టం అప్పుల వాళ్ళు అని వచ్చి వాళ్ళు ఇంటి మీద కూర్చొని బలవంతంగా వారిని బాధ పెడుతున్నప్పుడు ఆ ఆ ఎలీషా ప్రవక్త దగ్గర ఉండే శిష్యు శిష్యుని యొక్క భార్య, ఆ బిడ్డల తల్లి, అప్పు చేసిన ఆయన భార్య నేరుగా ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళింది. చూడండి ప్రియులారా, ఎవరైనా అయితే వెళ్తారా అసలు? బాధపడుచు ఉంటారు, లేకపోతే ఎక్కడెక్కడో ప్రయత్నిస్తుంటారు. కానీ ఆమె ఒక్కటే అనుకున్నది, విశ్వసించింది ఎలీషా ప్రవక్తని, నేను ఆయన దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నాకు పని జరుగుతుంది అనుకుంది. వెంటనే వెళ్ళిపోయింది. చూద్దాం ప్రియులారా, నాలుగవ అధ్యాయము. ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయాను, అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడైండని నీకు తెలిసే అన్నది. ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టినది. చూసారా ఎక్కడికి వెళ్ళింది ఆమె? ఎక్కడికో వెళ్ళలేదు, ఎవరినో అడగలేదు, నేరుగా ఎలీషా ప్రవక్త దగ్గరికి. ఎందుకంటే ఆయన దగ్గర పనిచేసిన శిష్యుడు నా బిడ్డ, నా భర్త, నా భర్తకి నాకు పుట్టిన బిడ్డలు ఇద్దరు బిడ్డలు కనుక ఎక్కడికైతే వెళ్ళి ఆ బాధను చెప్పుకోవాలో కరెక్ట్ అయిన ప్లేస్కి ఆమె వెళ్ళిపోయింది. నీ దాసుడని చెప్తుంది. అయ్యా, నీ దాసుడైనా నీ శిష్యుడైనా నా నా భర్త అప్పులు చేసి చనిపోయాడు కనుక ఆ అప్పులు వాళ్ళు వచ్చి నా బిడ్డలను తీసుకెళ్తామంటున్నారు, నా దగ్గర అయితే ఏమీ లేదు, నేను తీర్చలేను, కనుక నా భర్త బ్రతుకున్న రోజులు మీ దగ్గరే పనిచేశాడు కనుక మీకు శిష్యునిగానే ఉన్నాడు కనుక మీరు సహాయం చేయవలసినదే.
చూడండి ప్రియులారా, ఎక్కడికి వెళ్ళాడు? ఇప్పుడు గ్రుడ్డివాడు, యెరికో పట్టణంలో ఉన్న గ్రుడ్డివాడు ఎవరిని అడిగాడు? యేసు ప్రభు వారిని అడిగాడు. ప్రభు నాకు కంటి చూపు దయచేయి, దావీదు కుమారుడా అని పిలిచాడు. మనందరికీ తెలిసినదే, న్యూ టెస్టిమెంట్ లో ఉంటుంది కూడా. అలాగే ఈమె ఎక్కడికి వెళ్ళాలో సరైన పద్ధతి ఎంచుకొని అక్కడికి వెళ్ళిపోయి అడిగింది. అప్పుడు అమ్మ మీ ఇంట్లో ఏమైనా ఉన్నదా? ఆయన గౌరవించారు. ఆమె నా దగ్గరకు వచ్చినది కనుక నేను ఏమైనా చెయ్యాలి ఆమెకి. ఎందుకంటే మనం కూడా దేవుణ్ణి ఏదైనా అడిగితే ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడు. మీరు ఎప్పుడు నిరాశపడిన అవసరం లేదు. ఎవరిని అడగాలో వారిని అడగండి. మీకేం కావాలో దాని నుంచి ప్రభు వారిని అడిగితే తప్పకుండా సహాయం చేయగల దేవుడు. ఆ దినాలలో ఎలీషా ప్రవక్త చేసి ఉన్నారు ఆమెకి. ఈ దినాలలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి చేస్తున్నారు. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రియులారా, ఆమె వెళ్ళినది తన బాధను మొరపెట్టుకున్నది. అప్పుడు ఆయన చెప్తున్నాడు, ఎలీషా నా వల్ల నీకేమి కావలేను? అవునమ్మా, నా వలన నీకేమి కావలేను? ఏడు దయ్యములు వే రెండు వేల దయ్యములు పట్టిన వాడు ఆ దయ్యాలు వదిలిస్తే అతను వెంబడిస్తున్నప్పుడు ఆయన చెప్పాడు, నీ వెళ్ళి మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఈ సూచక్రియ గురించి చెప్పి వాళ్ళందరికీ తెలియపరచమని చెప్పాడు దేవుడు. అలాగే ఎలీషా ప్రవక్త అడుగుతూ, నీకేం కావాలమ్మా, నేనేం చేయాలని నీవు ఆశపడుతున్నావు, నేనేమైనా చేయగలనా? వ్యభిచారం మందు పట్టబడిన స్త్రీని కూడా అమ్మా నీకెవరు శిక్ష విధించలేదా? లేదు ప్రభువా. అయితే నేను కూడా శిక్ష విధించనమ్మా, నీ వెళ్ళి కను పాపం చేయకు, నీకేమి కావాలని కోరుతున్నావు అని అడిగినప్పుడు అయ్యా చెప్తుంది ఇక్కడ, నీ ఇంటిలో ఏమో ఉన్నదో అది నాకు తెలియజెప్పమని. అందుకామె నీ దాసురాలనైనా నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది. చూడండి, భర్తను గురించి, భర్త కదా ఆయన పనివాడు, ఆయన దాసుడు, ఆయన శిష్యుడు, నీ దాసుడు అని చెప్పి ఉన్నది ఒకసారి. మరలా ఆమెనే తగ్గించుకొని తనకు తాను నీ దాసురాలనైనా నా ఇంటిలో ఒక నూనె కుండ మాత్రం ఉన్నదయ్యా, ఇంకా నా ఇంట్లో ఏమీ లేదు. ఓకే, అలాగైతే ఆ నూనె కుండ తీసుకురామ్మా అని చెప్పారు. ఆ నూనె కుండను తీసుకొచ్చి ఈ ఊరిలో ఉన్న ఎక్కడెక్కడ నూనె కుండలు ఉన్నాయో అవన్నీ ఇరుగు పొరుగు వారి అందరి దగ్గరికి వెళ్ళి దొరికిన కుండలన్నీ ఖాళీ కుండలు తీసుకురమ్మని చెప్పాడు. బాగా వినండి ప్రియులారా, ఖాళీ కుండలు, హృదయంలో వాక్యము లేని కుండలు, హృదయంలో ప్రార్థన లేని కుండలు, ఖాళీ హృదయాలను తీసుకొచ్చి ఆ నూనెతో నింపుట, ఆ వాక్యమును నింపుట అక్కడ ఆ ఖాళీ కుండలన్నీ తీసుకురమ్మని తన బిడ్డలకు పురమాయించారు. మొత్తం ఊర్లో ఉన్న కుండలు ఇరుగు పొరుగు వారు అందరి తీసుకొచ్చారు. ఇంకా ఎక్కడ ఉన్నాయా? ఎక్కడ లేవయ్యా, ఇంకా ఎక్కడ ఏ కుండ లేవు. ఖాళీ కుండలన్నీ తీసుకొచ్చాము మేము. ఓకే, ఇంట్లో నూనె కుండ ఉంది, అయితే మీరు తలుపులు వేసుకొని ఆ కుండల లోపల పెట్టుకొని ఆ నూనె కుండలో ఉన్న అన్నిటికీ నింపమని చెప్పారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. ఐదు యవల రొట్టెలు, రెండు చిన్న చేపలు యేసుప్రభు వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆశీర్వదించి పంచిపెడితే ఎంతమంది తిన్నారో మనందరికి తెలుసు. అలాగే ఆ చిన్న కుండలో ఉన్న నూనె వారు తెచ్చిన కుండలన్నిటికీ నింపేశారు. మొత్తం నిండిపోయింది. ఇంకెక్కడ ఎక్కడ వెలికన్నమాట లేదు వాటిలలో. ఇంకా బయట ఏమైనా ఉన్నాయని కూడా అడిగారు ప్రభు ఎలీషా గారు. ఇంకెక్కడ ఏమి లేవయ్యా, అయిపోయినాయని సెలవీగా. ఆ తానును తన కుమారు లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రల్లో నూనె పోసాను. పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్ర తెమ్మనగా కుమారులు మరేమీ లేవని చెప్పాను. అంతలో నూనె నిలిచిపోయాను. చూడండి ప్రియులారా, ఇంకా ఎక్కడా ఏమి లేవయ్యా, నూనె కుండలు అయిపోయినాయి అని చెప్తుండగానే అక్కడ అంతలో నూనె నిలిచిపోయినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియులారా, చూస్తున్నారా? ఆ నూనె కుండలు ఖాళీ హృదయానికి గుర్తుగా ఉన్నాయి. ఆ సేవకుడు చనిపోతూ ఆ శిష్యుడు ఒక నూనె కుండని ఇంట్లో పెట్టిపోయాడు. తన భార్యను ఎక్కడ బాధించదలుచుకోలేదు, తన బిడ్డల్ని ఎక్కడ బాధించదలుచుకో. ఆయన విడిచిపెట్టిపోయిన కుండ నూనె పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉన్నది. సౌలు నుంచి దావీదుకు అభిషేకం చేస్తున్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ వరమును, పరిశుద్ధాత్మను ఆయన మీద కృమ్మరించినట్లుగా, ఆత్మాభిషేకం చేసినట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ ఒక నూనె నూనె పరిశుద్ధాత్మ గుర్తుగా ఉన్నది. ఆ నూనె తల మీద పోసి ఆయన ఎలా పరిశుద్ధాత్మ ఆత్మతో నింపి ఉన్నాడో అలాగే ఆత్మకు గుర్తుగా నూనె ఉంది. ఆ నూనె కుండలన్నీ నింపిన తర్వాత, ఆ నిండిపోయిన తర్వాత ఆమె మరలా ఇక దేవుని సేవకుడితో నాకేం పనిలే, నా కుండలన్నీ నిండిని, ఇవన్నీ అమ్ముకొని నేను బ్రతకచ్చు అనుకోలేదు ప్రియులారా. మరలా ఆ సేవకుని దగ్గరికి వెళ్ళినది. వెళ్ళి, అయ్యా కుండలన్నీ నిండిపోయినాయి, ఇల్లంతా నూనెతో నిండిపోయి ఉన్నది, ఇప్పుడు మేమేం చేయాలా? చాలా మంది చేసిన మేలు మర్చిపోతూ ఉంటారు. సహాయం చేసి అడిగినప్పుడు, ఏదైనా మనం సహాయం చేసినప్పుడు అవసరం తీరిపోయిన తర్వాత మర్చిపోతూ ఉంటారు. కానీ ఆమె ఆ ప్రవక్త ఎలీషా ప్రవక్త యొక్క మరి ఆ శిష్యుని భార్య, ఆ సేవకురాలు వెళ్ళి, అయ్యా కుండలన్నీ నిండిపోయి నేను చెప్పగా, అతడు నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవు నీ పిల్లలు బ్రతుకుడని చెప్పాను. చూడండి పిల్లలు, ఎంత చక్కని మాట. ఆ నూనె మొత్తం అమ్మేసి అప్పులన్నీ తీర్చుకో, తర్వాత మిగిలిన నూనెతో నీవు నీ బిడ్డలు బ్రతకమని చెప్పాడు. నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు ఆ కుటుంబంలో. ఎలీషా ప్రవక్త ద్వారా ఒక అద్భుతం, ఆశ్చర్యమే చేశాడు. అక్కడ కొంచెం ఉన్న నూనె ఎన్ని కుండలకు పోసినా నిండిపోయినది చక్కగా. ఖాళీ హృదయాల్లో వాక్యమును నింపు, ఆ వాక్యముని అందరికీ వెల్లడి చేయి.
అందరి హృదయాలు నింపు. అప్పు తీర్చమంటే అదే ప్రియులారా, అందరి హృదయాలు నీ యొక్క వాక్యాన్ని ఎన్ని కుండలకైతే నింపావో అన్ని కుండల్లో నింపుతున్న ఆ యొక్క నూనెని ఆ వాక్యం ద్వారా వారికి వెల్లడించి అప్పు తీర్చు. తర్వాత మిగిలిన వాక్యంతో, మిగిలిన దేవుని పరిశుద్ధ ఆత్మతో నీవు నీ బిడ్డలు బ్రతుకని ఎలీషా ప్రవక్త గారు చెప్పారు. ఎంత గొప్ప మాట తను ప్రియులారా. ఈ రోజున నీవు నేను కష్టాల్లో ఉండవచ్చు. ఆ దినమున ఎలీషా ప్రవక్త ద్వారా దేవుడు కార్యం చేయించాడు. ఈ దినమున ఆయన ప్రియకుమారుడు మన రక్షకుడు యేసు ప్రభు ద్వారా మన కార్యములు జరిగిస్తున్నాడు. కనుక మీరందరూ ఆధారపడకుండా దేవుని ప్రార్థించండి. ఎవరిని అడగాలో కరెక్ట్గా డెసిషన్ తీసుకోండి. ఎవరెవరిని అడిగి కాలేదు అవ్వలేదని బాధపడకుండా మీరు అడగవలసిన తండ్రిని మాత్రమే అడగండి. అడిగితే ఇవ్వకుండా ఉండే తండ్రి కాదు. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, యేసయ్యా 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 యేసయ్యా. మేలు చేయకుండా నీవు ఉండలేవయ్యా. ఎవరిని అడగాలో వారిని అడిగితే ఆ ఖాళీ హృదయాలు నింపే ఆ ఒక్క పరిశుద్ధాత్మ నూనెని నీకిస్తాడు దేవుడు. నీవు తప్పక ఆ గృహంలో ఏమి కావాలో ప్రభుని అడుగు. అప్పులున్న కుటుంబంలో నూనె కుండను మిగిల్చిపోయిన శిష్యుని వలె నీ ఇంటిలో కూడా దేవుడు ఏదో ఒకటి మిగిల్చి ఉంటాడు. సరిచూసుకో, అది వాక్యమే. ఆయన దీవెనలు పొందండి. ఈరోజు దేవుడు మనకి ఈ వాగ్దానం ఇచ్చినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ వింటున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Thank you one and all.